ఈరోజు మా ఇంట్లో సంతోషిమాత వ్రతం చేసుకున్నానండి. అమ్మకు అలంకరణ చేసుకున్నాను. మా అమ్మని చూపిస్తాను చూడండి. చూస్తున్నారా మా అమ్మకి ఎంత బాగా అలంకరణ చేశాను. పూలమాల వేశాను, పూల జడ వేశాను, అలాగే చామంతి పూలు కూడా పెట్టాను. ఇంకా ఎల్లమ్మ అవ్వకు వచ్చేసి వేపాకు పెట్టాను. లైట్ వెలుతురులో ఒక రకంగా కనిపిస్తుంది అమ్మ, దీపాల వెలుతురులో ఇంకొక రకంగా కనిపిస్తుంది. అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి గుండు పప్పులు బెల్లం పెట్టాను అనమాట. ఇంకా అమ్మ ముందు ఎప్పుడూ కుంకుమ పసుపు ఉంటుంది. అలాగే అమ్మకు కుంకుమార్చన చేసుకున్నాను. మా అమ్మ ఎంత ముద్దుగా ఉందో కదా. అమ్మ, నిన్ను ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని నీ యొక్క చల్లని చూపులతో సంతోషంగా ఉండేటట్లు చూడు తల్లి సంతోషిమాత. నీ అనుగ్రహం ఎప్పుడూ వాళ్ళపైన ఉండాలి మాత. అనుగ్రహించి ఆశీర్వదించు. వెనకాల నుంచి చూడండి కామాక్షమ్మ ఎట్లా చూస్తుందో, నవ్వులు నవ్వుతూ నవ్వుతూ చూస్తుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి లలితమ్మ, బంగారు తల్లి మా లలితమ్మ. ఇక్కడ శ్యామలమ్మ బంగారు, అన్నపూర్ణ అమ్మ, భ్రమరాంబిక అమ్మ. సన్ ఇక్కడ వచ్చేసి పెద్ద లలితమ్మ బాలా త్రిపుర సుందరిని మీద కూర్చోబెట్టుకొని చూస్తూ కూర్చుందనమాట. సో మీలో ఎంతమందికి సంతోషిమాత వ్రతం తెలుసు, ఎంతమంది చేశారు అన్నది తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియజేయండి. చూశారు కదండి అమ్మని, అమ్మ ఎలా ఉంది?